విజయలక్ష్మి, పక్కీరాను, దా ఆనందు, నరసింహులు, నరసింహులు భార్య రాధిక, వీళ్ళందరూ కలిసి ముప్పై మంది నేను తోలుకొని వచ్చినారు. ముప్పై మందిని తోలుకొని వచ్చి ఆ కొట్టాలు ఖాళీగా ఉంటే ఆ కొట్టాలు ఉండండి, మావి ఇవి కొట్టాలు, వాళ్ళవి కాదు కొట్టాలు, ముందు ఖాళీ చేయండి అని చేయి వేసుకొని బలుపులు ఉండే కొట్టాలు బలుపులు కూడా కొట్టాలు బలుపులు కూడా పగులు కొట్టి ఈరోజు మావివి ముందు దాటి మాట్లాడండి అని మమ్మల్ని కొట్టి ఆడంటే ఆడ తన్ని అసలు ఆడవాళ్ళని అనుకోకుండా గలీజు మాటలు మాట్లాడి ఇది చేసినారు. ఏమవుతుంది మాకి బైక్లలో వచ్చి తిరుక్కొని పోయేది, బయటకు వచ్చే తలకల్లా దగ్గర పోయేది. రాత్రిపూట్ల ఇవాళ ఇప్పుడు కూడా తొమ్మిది గంటల వరకు తాక్కుంటా ఆడే ఉంటారు. మేము ఆడోళ్ళం ఒక్కరు ఉంటాము, మొగోళ్ళు లేకుండా మా మీద ఏదన్నా ఒకటి జరిగితే ఎవరిని మేము అడిగేది? గౌర సారోళ్ళనే కదా మేము న్యాయం చేయమని ఇటుకు వచ్చినది. ఇది గవర్నమెంట్ ఇది గవర్నమెంట్ ల్యాండ్ కి మేము న్యాయం చేయలేము అని అని చెప్తున్నారు. మా భర్తని బెదిరిస్తున్నారు, అన్ని బెదిరిస్తున్నారు. మంది ఉన్నాము, వాళ్ళు ముప్పై మంది ఉన్నారు. మిగతా వాళ్ళందరూ పనులకి సాములకి గుళ్ళకి అందు ఏంటారు సార్. లేవు సార్, ఈడ పార్క్ వెనకలు వాళ్ళు వేసి ఆడ స్థలాలు కావాలా ఈడ స్థలాలు కావాలని దొడ్డి మీ స్టేటస్ లో ఉన్నారు కదా, మీరు ఎట్లున్న వాళ్ళు అట్లే ఉండండి, కాపురాలు ఉండండి, కొత్త వాళ్ళు ఉండకూడదు అని ఆర్టీఓ ఇద్దరు వచ్చి మాకు చెప్పిపోయినారు. కానీ మళ్ళా ఒక మూడు నెలలు నాలుగు నెలలు ఉన్నిచ్చి వీళ్ళు పక్కీరాను నరసింహులు వీళ్ళందరూ దాడికి వచ్చినారు. మళ్ళీ ఇప్పుడు మాకు కావాలా మేము ఉంటామని అన్నారు.
ఇంతకు
అడిగినాడు ఎంత ఒక కొట్టం పైన మూడు వేలు అడిగినాడు. మా భర్త ఒప్పుకోలే దానికి. మూడు వేలు ఏందన్నా ఇది వసూలు చేసే పద్ధతులు కాదు నీకేనని చెప్పింటే అది బయటికి పోయి కొట్లాట ఆయన బయటికి పోయి ఇంత రామన్నం చేస్తున్నాడు. భూ
సంవత్సరాల నుంచి ఇక్కడ వేసుకొని జీవిస్తున్నాము. కానీ ఇక్కడ కుల వర్గాల పైన ఆధిపత్యం చూపిస్తున్నారు. కులాల వర్గాలు మాత్రగా వచ్చి ఇక్కడ మా కులమే పెద్ద అన్నట్టుగా వాళ్ళు మాట్లాడి మాతో మా పైన దాడులకు దిగుతున్నారు. డబ్బులు కావాలంటున్నారు. డబ్బులు అయితే మా దగ్గర లేవు. ఇక్కడ పొజిషన్లో మేము లేము. ఎందుకంటే మాకు బతకడానికే కష్టంగా ఉన్నప్పుడు మేము వాళ్ళకి డబ్బులు ఎక్కడిస్తాము? డబ్బులు లేకోకుండా ఉంటే మీ అంతా చూస్తాము, మిమ్మల్ని చంపుతామని కూడా బెదిరిస్తున్నారు. ఇప్పుడు మేము ఎస్పీ సార్కి మూడు సార్లు కంప్లైంట్ ఇచ్చినా కూడా మాకు దానిపైన స్పందించలేదు. ఎందుకంటే అది గవర్నమెంట్ భూమి కాబట్టి మేము ఎటువంటి మీకు సహాయం చేయలేమని వాళ్ళు కరెక్ట్గానే చెప్పేసినారు మాకు. మాకు ఒకసారి మీరు అంతా దయదలిచి మా మీద ఎటువంటి హాని కనుక్కోకుండా చూడాల్సిందిగా కోరుకుంటున్నాము. వచ్చినాడు, చూసినాడు, ఇది గవర్నమెంట్ ల్యాండే వేసుకోవచ్చు అన్నారు. మాకు కోర్టు నుంచి కూడా స్టేటస్ కో కూడా వచ్చింది మాకు. ఈ రోజు వచ్చేసి వచ్చినారు, కుల వర్గాల పైన ఆధిపత్యం చూపిస్తూ మేము పలానా కులానికి చెందిన వాళ్ళు, మాది ఆధిపత్యము, ఈ భూమి మాది, మీరెందుకున్నారు అని చెప్పేసి మా పైన అత్యాచారానికి పాల్పడినారు.